Audio Jungle.
Welcome to T J nine news. పిఠాపురం పట్టణంలోని సిహెచ్ లో ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా అవగాహన ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్లు ఎయిడ్స్ వ్యాధి వ్యాప్తి చెందకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. అదేవిధంగా వ్యాధి సోకిన వారు మనోధైర్యంగా ఉండాలని, క్రమం తప్పకుండా మందులు వాడాలని, పౌష్టికాహారం తినాలని సూచించారు. ప్రభుత్వం, వైద్యులు ఎప్పుడూ అండగా ఉంటారని భరోసానిచ్చారు. అవగాహన ర్యాలీ నిర్వహించిన అనంతరం చీరలు, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి superintendent doctor Sujatha, doctor Sharon Keerthana, I C T C Lakshmi, lab technician Prasannakumari, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎయిడ్స్ రోగుల పట్ల రోగుల పట్ల ఉండాలి. మందులు కూడా మిమ్మల్ని కూడా ఇబ్బంది పెడతలేదు కదా, చక్కగా తీసుకుంటున్నారు కదా. ఆహారం కూడా చక్కగా తీసుకోవాలి. ప్రభుత్వం నుంచి కూడా మీకు డబ్బులు వస్తున్నాయి కాబట్టి కొంచెం ఆహారం చక్కగా కొనుక్కుని తినాలి. ఏమ్మా, ప్రతి నెల క్రమం తప్పకుండా మందుకు రావాలి. మందులు ఏ రోజు మానకూడదు. మందులు ఒకవేళ మీకు ఇక్కడ తలుపేసింది అనుకోండి, ఆదివారం తప్ప మిగతా అన్ని రోజులు ఉంటారు. ఒక్కొక్క రోజు ఎప్పుడైనా.